గా నా అన్వేషణ చేసిన వ్యాఖ్యలకి ఏజుడు బెదిరిస్తూ ఈ విధంగా మాట్లాడొద్దు అని చెప్పి ఏదైతే వీడియో పెట్టాడో వెంటనే ఆ వీడియో తీసేయమని చెప్పి నా అన్వేషణ బెదిరించే వీడియో ఒకటి పెట్టడం జరిగింది. అందులో కొన్ని కొన్ని నిజాలు కూడా, నిజాలు అబద్ధాలు తెలియదు, మరి ఆయనే చెప్పాలి. బట్ ఎందుకు ఆయన ఏజుడు డిలీట్ చేశారంటారు?
ఒక నాన్వేషణ విషయానికి వస్తే అతను అందరి డేటా తీసుకొని పెట్టుకున్నాడండి. ఎవరైతే నన్ను పాయింట్అవుట్ చేస్తారో వాళ్ళ గురించి నేను పాయింట్అవుట్ చేసి పడేయాలి, ఎందుకంటే వాడు తప్పు కావాలని ఎక్కడ చూసుకోడు. ఇప్పుడు జనాలు అందరూ ఏంది అని అంటే ఒక శివాజీ గారి విషయంలో ఆ తప్పుడు మాట దొరలడం వల్ల, వాడు పెట్టిన వీడియోస్ నచ్చకపోవడం వల్ల ఫాలోవర్స్ తగ్గిపోవడం జరిగింది. మన ఇండియన్స్ అయి ఉండి ఇప్పుడు నాలాంటి చిన్న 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 చితక వాళ్ళు మాట్లాడితే నా అన్వేషణ రియాక్ట్ కాడు. అక్కడ ఉన్నది ఎవరు? అజూబ్ కాబట్టి తను చాలా క్లారిటీతో ఉంటాడు. తన వీడియోస్ అన్ని మనం ఫాలో చేస్తుంటాము, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. సో అతని వీడియోస్లో ఎక్కువ పాపులర్ అయిపోతాయి, జనాలకు వెళ్ళిపోతాయి అని చెప్పేసి తన డేటా ఆల్రెడీ దగ్గర పెట్టుకోవడం జరిగింది. సో ఏదేమైనా జరిగింది అని అంటే మన ఇండియన్స్ మీద అటాక్ చేయడానికి నా అన్వేషణ రెడీగా ఉన్నాడు. వాడికి ఎందుకు మరి వాగడం ఎందుకు? నిన్ను నీ గురించి తప్పుగా మాట్లాడితే నువ్వు మళ్ళీ వాళ్ళని బెదిరియడం ఎందుకు? అరే ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో ప్రతి ఒక్క ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయిరా, ప్రతిదీ నువ్వెవడిరా మాట్లాడడానికి? నిన్ను ఎవడు మాట్లాడమంటున్నాడు? నీ ఛానల్ ఎవడు పెట్టమంటున్నాడు?
అక్కడ అందులో బ్రదర్ అక్కడ విషయం ఏంటంటే ఆయుజుడి గురించి మాట్లాడలేదు, వాళ్ళ తమ్ముడు గురించి మాట్లాడారు.
తమ్ముడు గురించి అదే అంటున్నా, నువ్వు వా మాట్లాడినవాడు గురించి మాట్లాడు. ఇప్పుడు నిన్ను ఎవరైతే పాయింట్అవుట్ చేస్తున్నారో వాడి గురించి మాట్లాడకుండా ఫ్యామిలీ దగ్గరికి నువ్వెవడు వెళ్ళిపోవడానికి? మరి నీ ఫ్యామిలీ దగ్గరికి మేము ఎవరు రాలే. నువ్వు పెళ్లి చేసుకున్నావు, విడాకులు తీసుకుని నీకు పెళ్ళం ఉందో లేదో, ఏ పెళ్ళం దాంతో ఉంటున్నావో, ఏ పెళ్ళంతో మొగుడుతో ఉంటున్నావో, ఆడదానితో ఉంటున్నావో ఎవరికి తెలీదు. మరి మేమేం పాయింట్అవుట్ చేయలేదు కదా. నీ పర్సనల్ గురించి మేము ఎవరు ఎక్కడ మాట్లాడలేదు కదా. నువ్వు వీడియోస్ అసభ్యకరంగా పెట్టకు అని చెప్పేసి మాట్లాడినాం మేము. సో నువ్వు అవి పెట్టకుండా మిగతావన్నీ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి ఎందుకు వెళ్ళినా, వాళ్ళ తమ్ముడు వాడు చేస్తాడు చేసిండో అవి నిజమా అబద్ధాలా ఇక్కడ వాళ్ళు తెలుసుకుంటారు. నువ్వు ఎవరు అక్కడ కూర్చొని మాట్లాడడానికి?
దట్టు ఏంటంటే దాన్ని డిలీట్ కానీ చేయకపోతే నీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏంటో నేను చూపిస్తాను అన్నాడు. అంత అవసరం అంటారా బెదిరింపులు?
అదే ఈ బెదిరింపులతో బతుకుతున్నాడు వీడు. మరి ఎవడు మాట్లాడితే వాడిని బెదిరిస్తే మరి ప్రతి ఒక్కరిని మాట్లాడుకుంటూ నువ్వు ప్రతి ఒక్కరిని బెదిరించాలా? నీకు టైం సరిపోదు. ఇంకా బెదిరించడానికి నీకు టైం సరిపోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక అంత బెదిరించేటోడు అయితే ఇండియాకి రారా బాబు. ఇండియాకి వచ్చి మాట్లాడు. ఆ బెదిరింపులన్నీ మేము దగ్గర ఉండి పక్క నుండి వింటాం. నువ్వు పక్కకు వచ్చి మాట్లాడు, ఎక్కడో ఉండి నీకు అవసరం లేని విషయాలు మాట్లాడడం కాదు.
ఓకే, నువ్వు ఇంట్లో కూర్చొని ఆరెంజ్ బత్తాయి లాగా మాట్లాడతావులే, ఎన్ని టాపిక్స్ ఎన్ని టాపిక్స్ అయినా సరే ఇక్కడికి వచ్చి నాలా కష్టపడి చూడు, ప్రతి ఒక్క ప్రదేశం గురించి చూపించి మాట్లాడుతుంటాను, ఎంత కష్టం
నేను తిరిగి మాట్లాడు.
అరే నువ్వు కష్టపడి ఎవరికైనా పెడుతున్నావా రా?
అని అన్నాడు.
ఓ నలుగురికి అన్నదానం చేస్తున్నావా, లేకుంటే ఓ నలుగురు చదివిపిస్తున్నావా, ఓ నలుగురికి సహాయం చేస్తున్నావా? ఏమిటా నువ్వు కష్టపడేది? నీకోసం నువ్వు కష్టపడుతున్నావా? కష్టపడకు, పండుకో, చెద్దరేసుకొని పండుకోరా బ్యాంకాక్లా. ఎవడు కష్టపడమంటుండు? మేము అడుగుతున్నావా మాకోసం కష్టపడమని? అని
ఎవరి కష్టం వాడు.
ఎవడి ఇష్టం వాడిది, ఎవడి కష్టం వాడిది. నీ కష్టం నువ్వు పడరా బాబు, మేము ఏమో అడగట్లే. అరే మాకోసం కష్టపడరా అని మేము అడుక్కున్న రోజు నువ్వు ఈ మాటను.
అరే నన్ను మీరు అడిగారు కాబట్టి కష్టపడ్డారని.
అంటే చా- చాలా మంది కాషాయపు దుస్తులు వేసుకొని దాని వెనక ఎన్నో అక్రమాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు అంటున్నాడు. ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు?
వాడి ఉద్దేశం ఏది ఉండదండి, ఓ నాలుగు మాటలు వదలాలా, దాని గురించి ఓ నాలుగు రోజులు మాట్లాడుకోవాలని చెప్పేసి వాడు వదులుతున్నాడు తప్ప వాడి ఉద్దేశం ఏం లేదు. ఒకటి జనాలు ఏంటంటే వాడు వదిలిన ప్రతిదాన్ని పట్టుకొని వేలాడకుండా వాడిని ఫస్ట్ అన్ అన్సబ్స్క్రైబ్ చేయమని నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా. వాడికి సబ్స్క్రైబర్స్ లేకుంటే వాడి వీడియోలు పోవు, ఎవడు చూస్తాడు? ఎందుకు సెర్చ్ చేస్తున్నారు మీరు వెళ్ళి యూట్యూబ్లో వాడి వీడియోస్ కోసము? సెర్చ్ చేయకుండా వదిలేయండి, అవసరమైన టాపిక్ గురించి మాట్లాడుకోండి, అనవసరమైన టాపిక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అతనంతే పాపం, అతను ఏదో మాట్లాడిన విషయానికి సీతాదేవిని ద్రౌపది గురించి నువ్వు మాట్లాడినావు అని చెప్పేసి అజీవ్ వచ్చేసి అలాంటి మాటలు మాట్లాడొద్దని ఒక వీడియో పోస్ట్ చేసినందుకు వాడు ఫ్యామిలీని తీసుకొచ్చి బెదిరిస్తున్నావు, నువ్వు ఫ్యామిలీని రోడ్డు మీద పెడుతున్నావు. నిన్ను పెడితే నువ్వు వాడినే అను, డైరెక్ట్ క్వశ్చన్ చెయ్యి, అప్పుడు కరెక్ట్. డైరెక్ట్
ఆయుడు గురించి మాట్లాడొచ్చు కదా, వాళ్ళ ఫ్యామిలీ దిక్కు ఎందుకు పోతున్నాడు?
ఫ్యామిలీ గురించి నీకు ఎందుకు రా, వాడు చేశాడో చేశాడో నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అనుకో, మరి నువ్వు అందరి ప్రూఫ్స్ దగ్గర పెట్టుకొని ఏం బీక్దాం అనుకుంటున్నావు? నాకు అసలు అర్థం కావట్లా. నువ్వు ఎందుకు ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంతే ప్రతి ఓడిని బయటికి లాగుదాం అనుకుంటున్నావు. ఆడ కూర్చొని నన్ను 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 నత్తి నత్తి మాటలు మాట్లాడుకుంటా నీ నత్తిన లేక వస్తున్నావు రా మేము. నువ్వు ఎందుకు అందరి డేటాలు పెట్టుకొని నువ్వు ఏం సంపాదిద్దాం అనుకుంటున్నావు? అసలు ఈ జనాలకి ఎందుకు లేదు ఈ వాటిని అందరినీ మనం ఫాలో చేయకూడదు అని చెప్పేసి?
ఇంకా నానేసినా కానీ చాలా మంది మనోళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉన్నారండి కామెంట్స్ లో.
అదే అంటున్నా, మీరు కామెంట్స్ పెట్టడం ఎందుకు, ఆ వీడియోని హైలైట్ చేయడం ఎందుకు, దాని పాపులేషన్ పెంచడం ఎందుకు? వదిలేయండి వాడి గురించి. ఇకనైనా వాడి గురించి మాట్లాడడం ఆపేయండి. నా అన్వేషణ గాడు ఉంటే వాడు బతిమలాడుకోవాలి మనల్ని. ఇప్పుడైతే ఎట్లా బెదిరిస్తున్నాడో అట్లా బతిలాడుకున్న వీడియో రావాలి. అరే నా వీడియో చూడండి రా ప్లీజ్ అని బతిమలాడుకునేటట్టు చేయండి. అది మన కెపాసిటీ. అది నీ చేతిలో ఫోన్ ఉంది, నువ్వు చేయలేవా? వాడిని ఎక్కడో కొట్టాల్సిన పని లేదు కదా, నువ్వు వెళ్ళి డైరెక్ట్గా. వాడు మళ్ళీ డైరెక్ట్ వార్నింగ్స్ ఇస్తున్నాడు ఇండియన్స్కి.
అండి నిన్న ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పోస్ట్ చేశారండి, పవన్ కళ్యాణ్ గారిది వకీల్ సాబ్ మూవీలో ఉంది కదా. సో అంటే అబ్బాయిని గురించి మాట్లాడాడు, బూతులు మాట్లాడాడు, తెలుసుకోండిరా డాష్ కొడకల్లారా అని.
అరే నువ్వే పెద్ద డాష్ నా కొడుకురా, మేమందరం చెప్పాల్సిన పని లేదు. ప్రతిసారి నీ గురించి మాట్లాడి మా నోరు ఖరాబ్ చేసుకుంటున్నాం తప్ప కానీ నీ గురించి మాట్లాడిన వ్యర్థం. సో నువ్వు ఆ నజీబ్ గారు ఏదైతే తను పోస్ట్ చేసిండో వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడడం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఎందుకంటే వాడు తమ్ముడు చేశాడా చేయలేదా నీకు తెలీదు. సరే నీకు తెలి నీకు తెలిస్తే నీ దగ్గర మడిచి పెట్టుకో, మాకు అవసరం లేదు. మేము అడిగిన రోజు మేము అడుక్కుంటాము. ఇంకొకటి, మనుషులకి మంచి జరిగే వీడియోస్ ఏమైనా ఉంటే చెయ్యి నువ్వు, అంతే తప్ప కానీ అనవసరమైనటువంటి విషయాలు నువ్వు పబ్లిసిటీ చేయకు. ప్రతి ఓన్ని పాయింట్అవుట్ చేస్తే నీకు ఏమీ రాదు. ఫస్ట్ నీకు వీడియోస్ వ్యూస్ పెరిగి నీకు మిలియన్స్లో వ్యూస్ వచ్చి డబ్బులు సంపాదించుకుంటున్నావు తప్ప కానీ అవి నాలుగు రోజులు తింటావు అంతే. అది మంచి సంపాదించిన కష్టంతో వచ్చిన డబ్బులు కావు. కష్టపడి సంపాదిస్తే నాలుగు రోజులు మిగులుతాయి, అది అదొక ఉపయోగకరమైనటువంటి విషయము. కానీ నువ్వు ఇట్లాంటి డబ్బులు సంపాదించుకొని నీకు కష్టపడుతున్న ఎవరు నీకు కష్టపడమనేది, కష్టపడకుండా చెద్దరు కప్పుకొని పండుకో బ్యాంకాక్లా.
ఆయన బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ కోసం కష్టపడుతున్నప్పుడు, పోరాడుతున్నప్పుడు మీరు ఎక్కడున్నారు బ్రదర్ అని అడుగుతున్నారు.
అరే నువ్వు ఆపకుంటే ఎవడో ఒకడు ఆపేటోర్రా. ఇప్పుడు అంటున్నా, నువ్వు పెట్టిన విషయం మంచిదని నేను ఆ రోజు చెప్పా, కానీ నువ్వు ఆపకుంటే ఎవడో ఒకడు ఆపేవాడు. ఒక చెడు పని జరుగుతున్నప్పుడు ఏ ఏ ఒక్క మనిషి నుంచి అయినా ఒక మంచి జరిగేటువంటి మనిషి వస్తాడు.
మంచి జరుగుతుంటే చెడు ఎలా జరుగుతుందో, చెడు జరుగుతున్న టైంలో మంచి కూడా వస్తారు. నువ్వే కూడా ఒక్కడివే ఉన్నావు దేశం మీద, ఇంకా దాని గురించి ఆపేవాడివి. నువ్వు చేసినంత మాత్రం ఆపుతున్నారు అనుకుంటున్నావు. చాలా మంది యాక్టర్స్ యాక్ట్రెసెస్ ఆడ చేసేటివి చేస్తూనే ఉన్నారు. నీకు ఎవడు భయపడలే. ఏదో ఒక పిటిషన్ వేసినారు కాబట్టి ప్రతి ఒడు పోలీస్ స్టేషన్ పోయి సంతకం పెట్టి వచ్చేసింది కావచ్చు. వెనక పోలీసులకు అందరికీ కూడా అందినాయి రా బాబు. నీకు నీకు
మరి ఇప్పుడు గోవాలోకి వెళ్ళేసి ఇక్కడ ఈ గేమ్ ఆడండి, ఇక్కడ డబ్బులు వస్తాయి అవని చెప్పినప్పుడు అది ప్రమో అది ప్రమోషన్ కాదా? ఆయన అందరినీ నాశనం అవ్వమని చెప్పడం కాదా?
మరి నువ్వు ప్రతి జూదము అనేది ఏదైనా జూదమేరా, బెట్టింగ్ ఒకటే కాదు, జూదం ప్రతి ఒక్కటి డబ్బులు పోగొట్టుకునేది ఏదైనా సరే అది జూదమే. సో చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. నువ్వు చేసిన పెద్ద మంచి ఏం లేదు ఆడ, ఆపేసినావు అని నువ్వు అనుకుంటున్నావు కానీ ఆగకుండా జరిగేటివి చాలా జరుగుతున్నాయి అక్కడ. దాని మీద దృష్టి పెట్టి అది చెయ్యి, నీకు సపోర్ట్ చేస్తాం మేము.
అంటే బెట్టింగ్ టైంలో సపోర్ట్ చేసిన సజ్జనార్ గారే ఈసారి మన హిందూ ధర్మం గురించి తప్పుగా మాట్లాడాడు అన్న ఉద్దేశంతో మరొకసారి డీటెయిల్స్ అనేవి కనుక్కుంటున్నారని తెలుస్తుంది.
సరేనండి, డీటెయిల్స్ కనుక్కుంటున్నారు. హిందూ సమాజం గురించి తీసుకోవాల్సిన అవసరం లేదు కదా ఇక్కడ. నువ్వు కాషాయం బట్టలు అని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు కదా. అంటే ఎవరిని రెచ్చగొడదామని కాషాయం బట్టలు అని చెప్పేసి
జరుగుతున్న నిజాలు చెప్తున్నారని చెప్తున్నారండి.
జరుగుతున్న నిజాలు ఏం లేవండి. అసలు ఏం జరుగుతుందిరా నిజం? నువ్వు వాడు వండుకొని ఎందుకు ఇక్కడ పెద్ద హైలైట్ అవుతున్నావు? మాకు అర్థమవుతలేదు.
అయితే అన్న, బెట్టింగ్ యాప్ల కోసం నా అన్వేషణ ఒకటే కాదు, నా అన్వేషణకు ముందు రామాబాయి అని ఒక పర్సన్ స్టార్ట్ చేశాడు. అతనికి సపోర్ట్గా నా అన్వేషణ వచ్చాడు అంటున్నారు. మరి మీరేమంటారు?
అవును, పాపులేషన్ లేదు కాబట్టి జనాలు చూడరు. వీడి పాపులేషన్ ఉంది కాబట్టి అవి సపోర్ట్ తీసుకున్నారేమో. పాపులేషన్ ఉంది కాబట్టి ఈయన సపోర్ట్ తీసుకున్నాడేమో, పాపులారిటీ ఉంది కాబట్టి. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఏ జనాలకు తెలియదు, నేను చెప్పిన మాట ఎవడు వింటాడు? సో ఎవరైనా వినే వాళ్ళు ఉంటే వాళ్ళని పక్కన పెట్టుకుని నా దాన్ని నడిపిస్తుంటా. అదేవిధంగా నాన్ వేసిన గాడు వచ్చి ఉంటాడు. నాన్ వేసిన గాడు ఏం పెద్ద అక్కడ కూర్చొని అందరిది కీ నడిపించాల్సిన కెపాసిటీ లేదు వాడికి. వాడు డబ్బులు ఇచ్చి అందరి దగ్గర నుంచి డేటా లాగుతున్నాడు అంతే. ఈ పర్సన్ ఎవరైనా మాట్లాడుతున్నారా వాడి గురించి నాకు కావాలి.
రామాబాయ్ అనే పర్సన్ ఉన్నాడు కదా, తను ఈరోజు ఒక వీడియో పోస్ట్ చేశాడు అనమాట.
ఓకే,
ఏంటంటే మన భారతీయులో ఉంది కదా రామాయణం మహాభారతం ఏంటో ఉంది కదా, తప్పులు చేస్తుంటారు మనుషులు అనే వాళ్ళు, క్షమించాలి, అలానే క్షమించేయండి నా అన్వేషణ అని పాపం ఏదో తెలిసి తెలియక మాట్లాడని చెప్పేసి అన్నాడండి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అయితే రామాయణంలో భాగవతంలో చాలా తప్పులు జరిగాయి. అయితే నాన్ వేషన్ కూడా క్షమించాలి అంటే మరి రామాయణంలో భాగవతంలో కూడా యుద్ధాలు జరిగాయి. చాలామంది ఇట్లాంటివి ఉన్న వాళ్ళని చంపేయడం కూడా జరిగింది. మరి చంపొచ్చు కదా నాన్ వేషన్ కానీ, చంపకుండా ఎందుకు క్షమించాలి? క్షమించడము ఉంది, చంపడము ఉంది. మనం ఇది చూజ్ చేసుకుందాము, నువ్వు చెప్పింది ఎందుకు చూజ్ చేసుకుంటాం?
బెట్టింగ్స్ యాప్స్ కోసం ఆయన చాలా అంటే అమౌంట్ అందరికి ఇచ్చారని హెల్ప్ చేశారండి చాలా మంది ఫ్యామిలీకి, నష్టపోయిన వాళ్ళకి. మరి దాని గురించి ఎవరేం చెప్పట్లేదు అంటే కనిపించట్లేదు అంటున్నారు.
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
నా అన్వేషణ
ఇచ్చినట్టుగా ప్రూఫ్స్ ఉన్నాయా? పక్కా ఉన్నాయా?
చూపించాడండి, వీడియో వీడియో చూపించాడండి.
ఎంతమందికి ఎన్ని లక్షలు ఇచ్చాడండి? ఎన్ని లక్షలు ఇచ్చాడు?
నలభై లక్షలు అంట,
పదిహేను కుటుంబాలకు
నలభై లక్షలు.
నలభై లక్షలు అంట.
రెండు లక్షల చొప్పున ముప్పై లక్షలు ఇచ్చాడు.
ఒక నలభై లక్షల నష్టమే జరిగిందా జూదంలో? ఒక బెట్టింగ్ యాప్స్లో నలభై లక్షల లాసే జరిగిందా? ఆడి ఒక వీడియోస్కి వాడు పెట్టిన వీడియోకి ఎన్ని లక్షలు వచ్చి ఉంటాయి? అంటే పబ్లిసిటీ కోసం వాడు కోట్లు సంపాదించుకొని నలభై లక్షలు పెట్టితే అది నమ్మే నమ్మాలా మనం? పిచ్చోళ్ళమా? అంత ఎడ్డోళ్ళమా? చదువుకోలేదా? కనీసం ఇంకిత జ్ఞానం లేదా ఏ మనిషికి కూడా? అరే నువ్వు ఆ వీడియో పెట్టడం వల్ల మిలియన్స్లో పోయి వాడు ఒక ఆర్పిఎం అనేది హై రేంజ్లో పోయిందిరా బాబు. కోట్లు వచ్చాయి వాడికి, కోట్లు కొల్లగొట్టిన వాడు ఒక వీడియోతో బెట్టింగ్ యాప్స్ మీద ఒక వీడియో వదిలితే సెకండ్లో లక్షలు పోయాయి. ఎన్ని లక్షలు వచ్చుంటాయి వాడికి? ఎన్ని కోట్లు వచ్చుంటాయి? వాడు పంచిన నలభై లక్షలు పట్టుకొని పంచాడని చెప్పేసి మీరు అందరు క్వశ్చన్ చేస్తున్నారు. వాడికి వచ్చిన లాభం పట్టించుకోరా?
వాడికి లాభం ఉంది కాబట్టి వాడు పంచిండు. వాడి దగ్గర లేకుండా, వాడు వీడియో వదలకుండా, బెట్టింగ్ గురించి చెప్పకుండా అప్పుడు నలభై లక్షలు పంచితే మీరు అందరు నన్ను నా క్వశ్చన్ వేయండి, నేను ఆన్సర్ ఇస్తా. అంతే తప్ప కానీ వాడు వదిలిన దానికి నలభై లక్షలు పంచండి ట్రాష్ అదంతా.
అయితే అతను బెట్టింగ్ యాప్లో ఈ పోరాటం చేసినప్పుడే వచ్చిన డబ్బులని పనిచేశాను అన్నాడు.
అదేనండి, వాడు ఖాళీగా కూర్చొని ఒక కంటెంట్ ఒక మాట వదిలితే వాడికి లక్షలు వచ్చి పడుతున్నాయి. అది మీరు మీరు అర్థం చేసుకోవట్లేదు ఎందుకు అంటున్నా. వాడు పెట్టిన ఒక వీడియోకి లక్షలు కోట్లు వస్తున్నాయి. ఆ కోట్ల నుంచి కొంత పంచుతున్నాడు వాడు, కొంత. అది వాడికి అనవసరం, వాడి ఖర్చులు కావచ్చు అంతే. అది ఆ కొంతను పంచుతున్నాడు, మొత్తం పంచమనండి, వాడి యొక్క అకౌంట్ మొత్తం జీరో చేయమనండి. ఆ రోజు వాడిని ఇక్కడికి తీసుకొద్దాం, మనమే సన్మానం చేద్దాం. అప్పటి వరకు
ఆయన స్పందించడం వల్లే బెట్టింగ్ యాప్ల మీద చాలా మంది మేధావుల్ని బయటికి తీశారు పోలీసులు అని అంటున్నారు.
ఎవరండి మేధావులు? ఎవడు బెట్టింగ్స్ ఆడిన వాళ్ళు మేధావులా, లేకుంటే వీడు మేధావా? ఆడే వాళ్ళకి ఫస్ట్ బుద్ధి లేదు, అది మనం చెప్పుకోవాల్సిన విషయం ఫస్ట్.
అంటే పేపర్లో చూపించాడు.
అరే ఆడకండ్రా బాబు అని చెప్పేసి ఆపిన ఆపడం అనేది ఎక్కడ ఆపలవాడు, ఆపలేదు, జరుగుతూనే ఉన్నాయి. మనకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాం, తెలుసుకోకుండా ఏది మాట్లాడము. ఇంకా బెట్టింగ్ యాప్స్ జరుగుతూనే ఉన్నాయి.